ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్ అండ్ సెపరేట్గా మనం పండిన పపాయాతో కూడా హల్వా చేసుకోవచ్చు అండి. టేస్ట్లో చాలా బాగుంటుంది, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
నా పేరు శైలు, Sailu's Kitchen స్వాగతం.
ఫస్ట్ ఇక్కడ ఇలా పపాయ అనేది తీసుకున్నాను. దీన్ని ఇలా మొత్తం చెక్కు తీసుకొని మంచిగా నీట్గా అయితే క్లీన్ చేసుకుంటాను. అలాగే కడిగిన తర్వాత ఇక్కడ నేను హాఫ్ పపాయతోనే చేసుకున్నాను. మీరు కావాలంటే ఫుల్ పపాయ పూర్తిగా చేసుకోవచ్చండి. అంటే మనం ఎంతమంది ఉంటామో చూసి దాన్ని బట్టి మనం అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇలా కట్ చేసి దీని లోపల ఉన్న విత్తనాలు అనేది తీసేయాలి. పూర్తిగా ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకొని వీటిని ఇలా పెద్ద ముక్కలుగానే ఉంచుకోవాలండి. ఇలా ఉంటేనే మనకి ఇలా తురుముతానికి బాగుంటుంది. సో ఈ విధంగా పూర్తిగా అయితే మనం తురుముకోవాలి. చూడండి, ఈ విధంగా రెడీ చేసుకుంటే మనకి ఈజీ అవుతుందండి హల్వా అనేది. ఆ పైన ప్యాన్ పెట్టి దీంట్లోకి నేను నెయ్యి అనేది యాడ్ చేశాను. ఇలా వేసుకొని వేడైన తర్వాత ఇలా మనం ఫస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా పపాయాని, దాన్ని ఇక్కడ వేసేసి ఇలా మిక్స్ చేస్తూ కాసేపు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత పైనుంచి కొంచెం పంచదార వేసి ఇలా మిక్స్ చేస్తూ పూర్తిగా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం మిక్స్ చేస్తూనే ఉండాలండి, లేదంటే కింద అడగంటే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ పైన ఇక్కడ నేను తురిమిన కొబ్బరి అనేది యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా యాడ్ చేసుకుని పైనుంచి కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. వేసి ఇలా మిక్స్ చేస్తూ కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ పైన కొంచెం సాల్ట్ అని, మరీ ఎక్కువ కాదు, కొంచెం సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని వేసాను. అలాగే ఇక్కడ ఫ్రై చేసుకు తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇలా మనం ప్లేట్ అనేది తీసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు మనం ఎవరైనా గెస్ట్లు వచ్చినా ఇంట్లో ఏదైనా స్వీట్ చేసుకోవాలన్నా చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.